Hello friends, welcome back to our channel. ఎస్యూవీల మధ్య పాపులర్గా నిలిచిన Kia Seltos two thousand twenty five కొత్త మోడల్ మరింత శక్తివంతంగా ఆకట్టుకునే రూపంలో మన ముందుకొచ్చింది. ఈ కారు ధరలో, పనితనంలో, సౌకర్యాల్లో మెరుగుదలతో వినియోగదారులను గెలుచుకుంటోంది. ఇప్పుడు దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం. మొదటిగా డిజైన్ విషయానికి వస్తే, కొత్త సెల్టోస్ ముందు నుంచి మరింత స్పోర్టీగా, ఆధునికంగా మెరిసిపోతోంది. పెద్ద grill, L E D headlights, day time running lights ఇవన్నీ కారు సౌందర్యాన్ని పెంచుతున్నాయి. వెనుక భాగం కూడా కొత్త లుక్తో బాగా బాగుంది. బంపర్లు, ఎలాయ్ వీల్స్ కూడా తాజా డిజైన్లో ఉన్నాయి. కారు లోపలకు వస్తే ఇండోర్ స్పేస్ చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. టెన్ పాయింట్ టూ ఫైవ్ అంగుళాల touch screen infotainment system, Apple CarPlay, Android Auto వంటి ఆధునిక కనెక్టివిటీ ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి. సీట్లు మెమరీ ఫంక్షన్స్తో ఇంకా హీటెడ్ ఆప్షన్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఆర్టిఫిషియల్ లెదర్ వాలిన్స్ ఉన్న సీట్స్ డిజైన్కు అందాన్ని పెంచుతున్నాయి. పవర్ ట్రైన్ విషయంలో కొత్త Kia Seltos two thousand twenty ఫైవ్లో one point five litre petrol engine మరియు one point five litre diesel engine రెండు లభిస్తాయి. ఇవి శక్తివంతమైనవిగా, మంచి ఫ్యూయల్ ఎఫిషియన్సీ కలిగి ఉంటాయి. సిక్స్ స్పీడ్ మాన్యువల్ మరియు సివిటి ఆటోమేటిక్ గేర్ కూడా అందుబాటులో ఉంటుంది. సేఫ్టీ ఫీచర్స్ చాలా బలంగా ఉండటం ఈ కారు ప్రత్యేకత. ఆరు air bags, A B S, E B D, E S C, hill start assist వంటి ఫీచర్లు మీ ప్రయాణాన్ని భద్రతగా మారుస్తాయి. ట్వంటీ ఫైవ్ ధర పది పాయింట్ ఐదు సున్నా లక్షల నుంచి పదిహేడు లక్షల వరకు ఉంటుంది. వేరియంట్లు, ఫీచర్ల ఆధారంగా ధరల్లో తేడాలు ఉంటాయి. మీరు మీ అవసరాలకు తగిన మోడల్ ఎంచుకోవచ్చు. మొత్తం మీద Kia Seltos two thousand twenty five ఒక ఆధునిక, శక్తివంతమైన, భద్రతా అంశాల్లో సంపూర్ణ ఎస్యూవీగా నిలుస్తోంది. మంచి లుక్, అడ్వాన్స్డ్ ఫీచర్స్, నమ్మదగిన పనితనం కోరుకునే వారికి ఇది ఉత్తమ ఎంపిక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.